హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మార్నింగ్ నుంచి అయితే vlog అయితే స్టార్ట్ చేయడం అయితే అవ్వలేదన్నమాట. సో ఇప్పుడైతే మా వాళ్ళకైతే ఫిష్ ఫ్రై మళ్ళీ కొన్ని ఉంటే ఫిష్ ఫ్రై చేసేసాను. నిన్నటి రసం ఉంటే కవర్ చేసాను అనమాట. నేనైతే కాకరకాయ కర్రీ చేసుకుంటున్నాను. ఇప్పటికే 1 అవర్ అవుతుందిలేండి. టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాను ఈరోజు ఫ్రైడే. సో దీన్ని అయితే ఎండలో పెట్టాలి. కొత్త టవల్ వచ్చాయన్నమాట. దాన్ని వాటర్లో పెట్టి వాష్ చేస్తే కొంచెం స్టిఫ్గా ఉండకుండా ఉంటాయి కదా. ఈరోజు వర్షం లేకపోయినా చాలా గూరి గూరుగా ఉందన్నమాట. హాయ్ అండి. సో మళ్ళీ vlog start చేశాను. సో వర్షం ఫుల్ మబ్బేసింది, భలే చల్లగా గాలేస్తుంది అనమాట. ఎలా ఉందో చూడండి, ఎంత చల్లగా గాలేస్తుందో, చాలా బాగుండింది క్లైమేట్.
సో ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా పెద్దోడైతే పంపించాడనమాట. ఎంత క్లైమేట్ చేంజ్ అయిపోయిందంటే ఒక 10 మినిట్స్లో చేంజ్ అయిపోయిందనమాట. అప్పుడే మా వాళ్ళు భోజనం చేశారు అంతే. సో నేను వాళ్ళకి ఫిష్ ఫ్రై చేసేసానా. సో తర్వాత నేను వెజ్ కర్రీ చేసుకుందామని అనుకుంటున్నాను. ఈ లోపైతే క్లైమేట్ భలే ఉంది. అప్పుడే నాన్న అయితే మా పెద్దోడిని తీసుకుని వెళ్ళాడు అనమాట. అక్కడ మంచిగా పొలాల దగ్గర భలే ఉంది నేచర్ అయితే. ఇవన్నీ కూడా అపార్ట్మెంట్స్ అనమాట. చాలా బాగుండింది. సో ఇంకా నేను అది క్లిప్ పంపించాడు, ఇంక ఇందులో యాడ్ చేసేసాను.
సో వర్షం అయితే వచ్చి తగ్గిపోయింది. ఫైనల్గా అయితే బట్టలన్నీ కూడా కంప్లీట్ చేసేసాను. సో ఇంక ఇప్పుడైతే ఆ ల్యాడర్ తీసుకొని ఇప్పుడు కొన్ని ఎక్స్ట్రా సామాన్లు ఉంటే పైన పెడదామని అనుకుంటున్నాను అనమాట. కొన్ని ఎక్స్ట్రా లగేజ్ ఉంది, ఇంకా పైన పెడదామని అనుకుంటున్నాను. సో కాకపోతే మా వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సో నాకు పైకి హెల్ప్ చేయడానికి ఎవరు లేరు అనమాట. ఈలోపు అయితే టవల్స్ కొత్తవి తీసుకొచ్చారు ఈరోజు మార్కెట్ నుంచి. అవైతే వాష్ చేసేసి ఒకసారి వాటర్లో పెట్టేసి ఆరబెట్టమని చెప్పేసి వెళ్ళారనమాట. ఈ లోపు అవి ఆరబెట్టేద్దాము. టైం అయితే 3 అయిపోతుంది. సో పనులన్నీ, బట్టలు అయితే మడత పెట్టడం కంప్లీట్ అయింది. నేను ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ మొబైల్ చూసుకొని ఈ బట్టలు మడత పెట్టుకుని టైం అయిపోతుంది అనమాట. సో టైం ఎలా గడిచిపోతుందో తెలియట్లేదు. ఇంకా కిచెన్లో క్లీనింగ్ ఒకటి ఉందన్నమాట. కిచెన్ క్లీనింగ్ చేసేసుకొని రేపు చవితి preparation కదా, అంటే నాన్న అయితే అన్నీ తీసుకొచ్చేసారనమాట. చూపిస్తాను, మర్చిపోయాను. కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవన్నీ వచ్చేసాయి. పువ్వులు కూడా నేను మార్నింగ్ కిందకి వెళ్ళి కోసి తెచ్చుకున్నాను, ఇంకా ఈవినింగ్ వస్తాయి అన్నమాట. కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ అయితే వచ్చేసాయి. ఇవైతే అరటిపళ్ళు ఇవన్నీ వచ్చేసాయి అన్నమాట రేపటి కోసం అయితేను. మేబీ రేపు పూజకి చూడాలి. ఇవి కూడా మొన్న ఎక్కువ తీసుకొచ్చిన అరటిపళ్ళు అనమాట. ఇవన్నీ కూడా గుడికి పంపించేస్తాను. సో నేను కూడా వెళ్తాను అనమాట. రేపు ఏం జరుగుతుంది ఏంటి అన్నది ఫుల్ క్లారిటీ లేదు నాకు, అందుకోసం అయితే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అనమాట. నేను ఇప్పుడు ఏం వెతుకుతున్నానంటే, మా వాడు ఒక బ్యాక్గ్రౌండ్కి చిన్న స్టాండ్ చేశాడనమాట, పైప్తో చేశాడు. అది ఎక్కడ పెట్టాడో తెలియట్లేదు. ఇవి ఇక్కడ ఉన్నాయండి. ఈ పైప్ని ఫిక్స్ చేసి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ స్టాండ్ వేసి దాని బ్యాక్గ్రౌండ్కి ఏదైనా ఒక క్లాత్ వేసేసి అప్పుడు వినాయకుడిని పెడదామని అనుకుంటున్నాను. ఇంకా ఆ పీటలకైతే పసుపు రాసి బొట్లు కూడా పెట్టాలన్నమాట. అవన్నీ కూడా అవ్వలేదు, ఎప్పుడు అవుతాయో ఏంటో తెలియట్లేదు. సో నిన్న అంతే అలానే జరిగింది. సో ఎనీవే మెల్లిగా చేసుకుందాం, తొందర ఏమీ లేదు, ఫాస్ట్గాను. సో ఇవన్నీ కూడా మోస్ట్లీ ఎక్స్ట్రా సామాన్లన్నీ అయితే ఎక్కడెక్కడ క్లియర్ చేశారు. సర్దడం అయితే మా వారు మా పిల్లలే సర్దుతున్నారు. ఏది ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. క్లీన్ చేయడం వరకే మన డ్యూటీ అనమాట. ఇప్పుడైతే టవల్స్ అయితే వాష్ చేస్తాను.
ఇంకా టవల్స్ అయితే వాష్ చేస్తున్నాను. సో కొంచెం వర్షం అయితే తగ్గిందనమాట, అలా పడుతూనే ఉంది కానీ. సో నేను బ్యాక్ సైడ్ ఇంటి వెనకాల ఆ బట్టలు ఆరేసినవి అయితే ఇంక తేలేదనమాట. సో యాక్చువల్గా పడదేమో అని అనుకున్నాను, గాలితో వచ్చిందనమాట వర్షం. సో అన్నీ డ్రై అయిన బట్టలు అయినా సరే ఇంక వదిలేసాను అనమాట. సో ఇంక రేపటికి ఆరుతాయి సర్లే అనేసి ఇంక వెనకాతలే కదా అనేసి వదిలేసాను. ఈ టవల్స్ అయితే ఇంక ఫ్రంట్ వేసాను అనమాట. కొత్త టవల్స్, బట్ మనం కొన్న వెంటనే మనకి ఏదో స్టిక్కీ స్టిక్కీగా ఉంటాయి కదా టవల్స్, మనకి ఇరిటేషన్ కానీ. అందుకోసం మాకు ఏది టవల్స్ ఏంటంటే చాలా కాటన్గా కంఫర్ట్గా ఉండాలన్నమాట మా వాళ్ళకి. సో అందుకోసం వాటర్లో పెట్టేసి వాష్ చేసామని. నేనైతే అసలు అలానే యూజ్ చేసేయమన్నాను, కాకపోతే అలా ఉతికితేనే మనకి అందులో ఉన్నది ఏదైనా పోతుంది, కొంచెం కాటన్గా ఉంటుంది అని చెప్తే ఇంకా నేను వాష్ చేసి ఈ 3 టవల్స్ని కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయాయి అనమాట. ఆరెంజ్, బ్లూ అండ్ పింక్, అదంతా మా పెద్దోడి సెలెక్షన్ అనమాట, భలే ఉంది. ఇంకా నేను వెళ్దాం అనుకున్నాను, నాకు ఇంక పని ఉంది కదా అనేసి ఇంక వాడినే సెలెక్ట్ టవల్సే కదా అని తెచ్చేయమన్నాను అనమాట. సో ఇంకా అలాగా మనకేంటంటే ఏదున్నా కొంచెం అటు ఇటు అయినా కొంచెం తీసుకోవాలన్నా కొంచెం టైం పట్టిద్ది కానీ, సో ఫస్ట్లో అయితే కొంచెం అడ్జస్ట్ అలా కొంచెం కొంచెంగా తెలిసేది కాదు. అది కాటనా సిల్క్ అని తీసుకున్నాను. సో అది ఆ ఒక టవల్ అలా వేస్ట్ అయిపోయింది అనమాట, డీమార్ట్లో తీసుకున్నది. సో మనకు కూడా అలవాటు అవ్వాలి, ఏది ఎలా కొనాలి అని కూడా అలవాటు అవ్వాలి కదా. సో ఇదైతే కాటన్ టవల్స్ అయితే ఫైనల్గా ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నా. ఏది ఎప్పుడు కొనాలి, ఎప్పుడు మన చేతికి రావాలి అనేది సో టైం పట్టిద్ది అనమాట. మనం అనుకున్నది వెంటనే ఏదైనా అవ్వదు. సో మెల్లిమెల్లిగా ఒకటి ఒకటి అలా అవుతూ ఉంటాయి. అదంతా దేవుడి దయ అంతే. ఏది చిన్న వస్తువైనా సరే మనకు అనుకున్న వెంటనే అయితే అవ్వదు. సో మాకైతే ఈ వినాయక చవితికి కొత్త బట్టలు రాలేదు కానీ కొత్త టవల్స్ వచ్చాయన్నమాట. సో ఇంకా ఈ ఫెస్టివల్కి ఏమో కొత్తవి ఎప్పుడు ఏమో ఉంటే తీసుకుంటాము, లేదంటే లేదంతే. సో నాకు కొత్త శారీ అంటూ ఉంటే మొన్న ఆ వరలక్ష్మి పూజలకి ఉంది కదా, ఆ శారీ కట్టుకుందామని అనుకున్నాను కానీ దానికి కూడా ఫాల్ ఏమి వేయించలేదు. సో వరలక్ష్మి పూజకి నేను కట్టుకున్నాను కదా బ్లూ కలర్ శారీని, ఇప్పుడు కూడా కట్టేసుకున్నాను. ఎందుకంటే ఆ రోజు నేను పూజ చేసుకున్నప్పటికే కట్టుకుని ఇంకా వాయనం ఇచ్చేటప్పుడు మాత్రమే ఉంచుకున్నాను. తర్వాత ఏమీ తెలియదు అనమాట, ఫుడ్ ఏం తెలియదు దాంతో అసలు. ఇవే జస్ట్ డ్రింక్ ఏదో తాగాను అంతే తప్ప ఇంకా టిఫిన్ కానీ భోజనం కానీ ఆ శారీతో తినలేదు కాబట్టి ఆ శారీనే కట్టేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి అప్పటికి నా సిచ్యువేషన్ మూడ్ని బట్టి అనమాట. నాకు ఒక్కొక్క శారీ కట్టుకున్నప్పుడు అందులో కొంచెం బాగుండి కంఫర్టబుల్గా ఉంటే అదే శారీ కట్టేస్తానమాట. ఫైనల్గా అయితే ఆరబెట్టేసానండి. సో ఇప్పుడు కిచెన్లో యుద్ధం చేయాలన్నమాట. సో కిచెన్ మొత్తం గందరగోళం కింద ఉంది. సో గిన్నెలు అవన్నీ వాష్ చేయండి. అలాగే నేను రేపు పూజ కోసం పులిహోర చేస్తాను కదా, చింతపండుని అయితే ఉడికించేసి పెట్టుకుంటున్నాను. నాకు కొంచెం ఇదంతా ఒక్క దాన్ని మెయింటెనెన్స్ చేయాలి కదా, క్లీనింగు, పిల్లలకి ఫుడ్డు, మా లూసి రూబీకి. సో అదంతా కూడా నాకు మెల్లిమెల్లిగా అలా చేసుకునేటప్పటికి సరిపోతుంది అనమాట. అది నిన్న ఇవాళ అయితే అసలు ఆ టైం ఎలా గడుస్తుందో తెలియట్లేదు. సో అలా కంటిన్యూగా వర్కే సరిపోతుంది. సో ఇంకా వీళ్ళ ఇంటి దగ్గర హాలిడేస్ అయితే ఇంకా 3 డేస్ ఇంకా నాకు పనే సరిపోతూ ఉంటుందండి. అంటే అలా టైం అలా సరిపోతుంది, వర్క్ సరిపోతుంది అనమాట. ఈ లోపు నాకు 1 అవర్ 2 అవర్స్ గ్యాప్ వచ్చిందనుకోండి, ఆ 11 ఆ 12 ఆ టైంలో అయితే కొంచెం ఎడిటింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకోగలుగుతున్నాను. సో ఇలా అయితే నా టైం ఎండింగ్ అవుతుంది. అసలు నేను ఇది వరకు అయితే ఎంత టైం ఉండి టీవీ చూసేదాన్నో ఇప్పుడు అసలు టైమే ఉండట్లేదు. ఇంకా అలా సరిపోతుంది. సో టైం ఉండకపోవడమే నాకు తెలిసి మంచిది. మన పని మనం చేసుకుంటూ వెళ్తామన్నమాట. అదే మనకు టైం ఉండి బాతాకానీలు ఇట్టుకొని వేరొకరితో ఇంకా సోది పెట్టుకుని గాసిప్స్ పెట్టుకుని ఇదంతా నథింగ్ నథింగ్ అంటే వేస్ట్ ఆఫ్ టైం వేస్ట్ అనమాట నన్ను అడిగితేను. సో మన పని, మన లైఫ్, మన పిల్లలు అంతే, అంతవరకు మాత్రమే నా ఇంటెన్షన్ అయితే, నేను నేర్చుకున్నదైతే ఇంతే అనమాట. సో ఈవినింగ్ మా వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాక అమ్మ అయితే అరటికాయలు ఉంటే బజ్జీలు వేస్తానని చెప్పిందంట. ఇంకంతే మా పిల్లలు పట్టేసుకున్నారనమాట. ఇంకా మన ఇంట్లో ఉన్నాయి కదా మమ్మీ వెయ్యి వెయ్యి అంటే వేసేసాను. వేసేసి మా వాళ్ళకి ఆనియన్స్ కట్ చేసి ఉప్పు కారం వేసిస్తే వాళ్ళు తినేశారు. మా వాడు అలాంటి స్టఫింగ్లు అయితే మంచి భలే చేస్తాడండి. ఇంకా వాడు స్టఫింగ్ చేస్తే ఒక నేను 2 బజ్జీలు తినేసి తర్వాత అయితే చిన్నగా ఈ పైపులు ఇంట్లో ఉన్న వాటితోనే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే మా వాడిని ట్రై చేయమన్నాను. సో మొన్ననే ట్రై చేశాడు. కాకపోతే ఆ రోజు నేను ఇంకా క్లిప్లు ఏం తీయలేదు, నాకు ఆ రోజు కుదరలేదనమాట. ఈ రోజు అయితే మళ్ళీ ఏట్లకై విడదీసేసుకోవచ్చు. ఇవి మనం ఎప్పుడైనా ఏ పూజలకైనా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కింద ఇలా పైపులను అయితే సెట్ చేసుకోవచ్చు. మనకి అవి సెట్ చేసుకుని క్లిప్స్తో పైపులను అయితే సెట్ చేసేసుకోవచ్చు అనమాట. మనం తీసేసి మనం వేరు పెట్టేసుకోవచ్చు. నేను ఇలా అయితే సెట్ చేసుకున్నాను పైపులతో అయితే మా వాడు నేను ఇలాగైతే సెట్ చేసుకున్నాం. వేరేది ఏదైనా చేసుకోండి, పెద్ద ప్రాసెస్ అవన్నీ మళ్ళీ waste of time waste, money waste. ఇలా ఈ పైప్స్ అయితే మనం యూజ్ చేసేసుకోవచ్చు. మనం మళ్ళీ కూడా దాన్ని డిశ్చార్జ్ అది తీసేసుకోవచ్చు అనమాట. ఇంకా అందుకోసం అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు అని ఇలాగే సెట్ చేసుకున్నాం మేమిద్దరం కూడాను. అంటే ఇంకా వినాయకుడిది అది కూడా చూడాలి ఏం చేయాలి అని. వినాయకుడిని నిన్ననే తీసుకొచ్చేసాడు. సో ఇంకా అది మాత్రం రేపటి vlogలో అయితే కంటిన్యూ చేస్తాను అని అనుకుంటున్నాను. చూడాలి vlog తీసే టైం ఉండిద్దో లేదో. సో ఈ మధ్య ఎర్లీ మార్నింగ్ 5 ఆ టైంకి గట్రా లేవట్లేదేమో, కొంచెం బద్ధకం అనిపిస్తుంది. బట్ రేపైతే ఎలా అయినా లేవాలి, పని ఉంటుంది కదా ప్రసాదం ప్రిపేర్ చేయడం. అమ్మనైతే కుడుములు చేసేయమన్నాను. నేను ఓన్లీ పులిహార కానీ పులిహార పరమాన్నం లేదంటే సేమియా ఇవి రెండు మాత్రమే చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ ప్రసాదాలు చేసినా టైం సరిపోవట్లేదు, అలాగే మాకు పిల్లలు తినట్లేదు. సో కొంచెం కొంచెంగా చేద్దామని. పులిహోర అనుకోండి పిల్లలు చక్కగా తినేస్తారు. ఫ్రూట్స్ అయితే మరి కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇవి ఇంకా నేను అనవసరంగా తెప్పించాను అనమాట. ఈ లోపు నాకు తర్వాత నాన్న అన్ని పత్తిర్లు ఇంకా నారింజ జామకాయలు అన్నీ తీసుకొచ్చారు. నాకు ఒక ఎలక్కాయి నారింజకాయలే 100 రూపీస్ తీసేసుకున్నారనమాట. సో ఇంకా ఏం చేస్తాం, తప్పదు. పూజల టైంలో అయితే మామిడాకులు అయితే ఇలా పెట్టేశాను. ఇంకా తోరణం ఏం కట్టలేదు, ఇంకా కొమ్మలను అయితే గుచ్చేసాను. సో ఇంకా ఆ వినాయకుడిది అయితే చిన్నగా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను. అదే మా వాడు చేసాడు. తమలపాకులు మర్చిపోయాను అనమాట. ఇంక మామిడాకులతో ఇలా కవర్ చేశాను. ఇంకా కొంచెం ఆకులతో తర్వాత డెకరేషన్ పువ్వులు ఏమైనా ఫ్లవర్స్తో అయితే పెట్టాలి. సో వీలైనంత వరకు అయితే తక్కువగానే ప్రిఫర్ చేస్తున్నాను, మనం వీలైనంత వరకు అయితేనే. సో రేపటి వ్లాగ్లో అయితే ఇంకా చూపిస్తాను.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది అనమాట. ఇప్పుడు మా వాళ్ళు అయితే తినేశారు. చికెన్ ఫ్రై చేసాను అనమాట, రసం పెట్టి తినేశారు. సో ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి. యాక్చువల్గా పెసరపప్పు నానబెట్టాను అనమాట. దాన్ని అయితే గ్రైండ్ చేసుకుని ఇప్పుడు దోశ వేసుకొని, సారీ, పెసరట్టు వేసుకుని తినేయాలి. ఇప్పుడు హాల్ మోపు పెట్టేసాను బయట మొత్తం. మళ్ళీ ఒకసారి వర్షం, ఈరోజు చాలా ఎక్కువ వర్షం పడింది కదా, మాకైతే చాలా వర్షం పడింది. సో ఇంకా బయట అంతా మురికి మురికిగా ఉంటుంది, అంతా కడిగేసాను అనమాట. మెట్లు బయట అంతా కడిగేసాను, హాల్ కూడా మోపు పెట్టేసాను. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ది కొంచెం డెకరేషన్ చేసుకోవచ్చు. మార్నింగ్ తొందరగా అవుతుంది కదా అని అనుకుంటున్నాను. సో ఏమవుతుందో ఇంకా ముందుగా ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఏదనుకున్నా జరగట్లేదని. పూజ ఎంతవరకు నేను చేసుకోగలను అంతవరకు అయితే హడావిడి లేకుండా ఈసారి అయితే సింపుల్గా చేసుకుందామని అనుకుంటున్నాను. ఆ టైంకి ఎలా అయితే అలా అనమాట. సో మ్యాక్సిమం కొన్ని కొన్ని తెప్పించుకున్నాను, ఎందుకంటే ఎక్కువ బడ్జెట్ లేదు. కొన్ని కొన్ని అయితే తెప్పించుకున్నాను. మిగతావి అరటిపళ్ళు, కొబ్బరికాయలు అవన్నీ కూడా నాన్న తీసుకొచ్చేసాడు. పత్రులతో, ఈవెన్ పత్రులతో సహా వచ్చేసాయి అనమాట. సో మనం సింపుల్గా చేసుకోవడమే. సో ఇది రేపటి వ్లాగ్లో అయితే అది కంటిన్యూ చేస్తానని. యాక్చువల్గా ఈరోజు రేపటికి vlog పెట్టేద్దాము, ఈరోజు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. అస్సలు అంటే అస్సలు కుదరలేదు పిల్లలతోని. ఇంకా మార్నింగ్ నుంచి కంటిన్యూగా పనే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను కొంచెం వేసుకుని తినాలన్నమాట. 8 అవుతుంది టైము. తర్వాత ఆరాంగా చేసుకుంటాను. ఫ్రెష్ అయ్యి వచ్చేసింది, చిరాకు వచ్చేసింది. సో vlog అయితే ఇది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఒకవేళ బ్యాక్గ్రౌండ్ క్లిప్స్ తీస్తే యాడ్ చేస్తాను, లేదంటే రేపు మార్నింగ్ కంటిన్యూ చేస్తాను. So that's our today vlog. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye bye.